హాయ్ వ్యూవర్స్, నా పేరు ప్రతాప్, మీరు చూస్తున్నారు DS PrathAP tech YouTube channel. Friends, నిన్నటి వీడియోలో మగధ సామ్రాజ్యంలో మౌర్య వంశము అనే టాపిక్ గురించి కొద్దిగా ఇంట్రడక్షన్ చెప్పడం జరిగింది. ఒక స్టోరీ మెథడ్లో మనము ముఖ్యమైనటువంటి పాయింట్స్ను చెప్పుకోవడం జరిగింది. ఇవాటి వీడియోలో దాన్ని కంటిన్యూ చేద్దాము. నిన్నటి వీడియోలో మగధ సామ్రాజ్యంలో మౌర్య సామ్రాజ్యం ఏ విధంగా వచ్చిందనే విషయం గురించి, మౌర్య సామ్రాజ్యం రాజధాని పాటలీపుత్రమని, దాని స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు అని, ఏ విధంగా చంద్రగుప్త మౌర్యుడు రాజు అయ్యాడు, అతన్ని మనకు కౌటిల్యుడు రాజును చేయడము, ఆ తర్వాత విషయాల గురించి చర్చించుకోవడం జరిగింది. ఇవాటి వీడియోలో చంద్రగుప్త మౌర్యుడి యొక్క కొన్ని విషయాలు తెలుసుకుందాం. భారతదేశం మొత్తాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి మొట్టమొదటి భారతీయ రాజు. భారతదేశం మొత్తాన్ని కూడా ఏకం చేసి పాలించినటువంటి మొట్టమొదటి రాజు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడి అనమాట. చంద్రగుప్త మౌర్యుడి యొక్క దేశం విస్తీర్ణం ఏ విధంగా ఉంది అని చెప్పుకోవచ్చు అంటే, తూర్పున బీహార్ వరకు, పశ్చిమాన పర్షియా వరకు, ఉత్తరాన హిమాలయాల వరకు, దక్షిణాన తిరున్వేలి వరకు చంద్రగుప్త మౌర్యుడి యొక్క రాజ్యం విస్తరించి ఉండింది. భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా భూమిని సర్వే చేయించినటువంటి రాజు కూడా చంద్రగుప్త మౌర్యుడే. చంద్రగుప్త మౌర్యుడి యొక్క రెండు ముఖ్యమైన పాయింట్స్ ఏంటి అంటే, భారతదేశం మొత్తాన్ని కూడా ఏకం చేసి పరిపాలించినటువంటి మొట్టమొదటి భారతీయ రాజు, అలాగే భారతదేశంలో భూమిని సర్వే చేయించినటువంటి మొట్టమొదటి రాజు కూడా చంద్రగుప్త మౌర్యుడి అనమాట. గ్రీకు గ్రంథాల్లో మనకు చంద్రగుప్త మౌర్యుడి గురించి ఏమని చెప్పారు అంటే శాండ్రకటోస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏ గ్రంథాలలో శాండ్రకటోస్ అని చెప్పేసి చంద్రగుప్త మౌర్యుడిని పేర్కొనడం జరిగింది అంటే గ్రీకు గ్రంథాల్లో అనమాట. శాండ్రకటోస్ అంటే ఎవరు అని చెప్పేసి అడగచ్చు, చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు ఏ నగరాన్ని రాజధాని చేసుకుని పాలించాడు అంటే పాటలీపుత్రం అనమాట. ఈ పాటలీపుత్రాన్ని నిర్మించింది వచ్చేసి అజాత శత్రువు. వారి గురించి తర్వాత తెలుసుకుందాము. పాటలీపుత్రాన్ని రాజధానిగా చేసుకుని మన చంద్రగుప్త మౌర్యుడు తన మౌర్య సామ్రాజ్యాన్ని పాలించడం జరిగిందనమాట. చంద్రగుప్త మౌర్యుడు వేయించినటువంటి శాసనాలు ఏంటి అంటే రాగి శాసనాలను వేయించడం జరుగుతుంది. వాటి పేరు సోహగుర రాగి శాసనాలు అనమాట. సోహగుర రాగి శాసనాలు వేయించిన వారు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. ఈ చంద్రగుప్త మౌర్యుడి పరిపాలనా కాలం అంతా కూడా బాగా కరువు కాటకాలతో ఎక్కువ ఎక్కడ చూసినా కూడా తిండికి కూడా ఇబ్బంది పడుతూ ఉండేటువంటి కాలం గడిచిందనమాట ఈ చంద్రగుప్త మౌర్యుడి పరిపాలనా కాలంలో. కాబట్టి చంద్రగుప్త మౌర్యుడు ఏం చేస్తాడు అంటే సుదర్శన తటాకం అని చెప్పేసి ఒక చెరువును తవ్వించడం జరుగుతుంది. తటాకం అంటే చెరువు అనమాట. ఈ తటాకాన్ని తవ్వించడంలో మనకు చంద్రగుప్త మౌర్యుడికి ఒక అతని యొక్క గవర్నరు సహాయం చేయడం జరుగుతుంది, సహకరించడం జరుగుతుంది. ఆయన ఎవరు అంటే పుష్యగుప్త మౌర్యుడు అనమాట. ఇతను చంద్రగుప్త మౌర్యుడు త్రవ్వించినటువంటి సుదర్శన తటాకాన్ని త్రవ్వడంలో సహాయపడినటువంటి వాడు అనమాట. సుదర్శన్ తటాకం గురించి మనకు చెప్పినటువంటి శాసనం ఏది అంటే జూనాగఢ్ శాసనం అనమాట. జూనాగఢ్ శాసనము మరొక పేరు ఏంటి అంటే జూనాగఢ్ శాసనానికి మరొక పేరు ఉంది, దాన్ని గిర్నార్ శాసనం అని కూడా పిలుస్తారు. గిర్నార్ శాసనం అని లేదంటే జూనాగఢ్ శాసనం అని చెప్పేసి పేర్కొనడం జరుగుతుంది. ఈ జూనాగఢ్ శాసనంలోనే చంద్రగుప్త మౌర్యుడు త్రవ్వించినటువంటి సుదర్శన్ తటాకం గురించి చెప్పడం జరిగిందనమాట. సుదర్శన్ తటాకాన్ని శాసనంలో ప్రస్తావించడం జరిగిందని చెప్పేసి మనకు అడగచ్చు జూనాగఢ్ శాసనంలో. తర్వాత జూనాగఢ్ శాసనము వేయించినటువంటి వారు ఎవరు అంటే రుద్రదాముడు అనమాట. భారతదేశంలో ఈ జూనాగఢ్ శాసనం లేదా గిర్నార్ శాసనం యొక్క ప్రత్యేకత ఏంటి అన్నప్పుడు భారతదేశంలోనే ఇది మొట్టమొదటి సంస్కృత శాసనం అనమాట. అంతకుముందు ఎప్పుడూ కూడా శాసనాలు అనేవి సంస్కృతంలో లిఖించబడలేదు అనమాట. మొట్టమొదటిసారిగా జూనాగఢ్ శాసనము లేదా గిర్నార్ శాసనం మాత్రమే భారతదేశంలో సంస్కృత శాసనంగా మనం చెప్పుకోవచ్చు. సెల్యూకస్ నికేటర్ గురించి మనం ఇంతకుముందు కూడా చెప్పుకోవడం జరిగింది. సెల్యూకస్ నికేటర్ ఎవరు అంటే అలెగ్జాండరు భారతదేశంలో వాయువ్య ప్రాంతం కొంత ప్రాంతాన్ని జయించేసి దానికి గవర్నర్గా సెల్యూకస్ నికేటర్ను నియమించేసి దేశం వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆయనే ఈ సెల్యూకస్ నికేటరు. ఈ సెల్యూకస్ నికేటరు వాయువ్య భారతదేశంలో పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. ఈ వాయువ్య భారతదేశంలో సెల్యూకస్ నికేటర్ పరిపాలనపై మన చంద్రగుప్త మౌర్యుడి కన్ను పడుతుంది అనమాట. అతని పైన యుద్ధం చేసి ఆ ప్రాంతాన్ని కూడా విశాల మౌర్య సామ్రాజ్యంలో విలీనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన పైకి క్రీస్తు పూర్వం 305 నుంచి 303 మధ్య యుద్ధం చేసి ఆయన్ను ఓడించడం జరుగుతుంది అనమాట. ఎవరిని? సెల్యూకస్ నికేటర్ని మన చంద్రగుప్త మౌర్యుడు ఓడించడం జరుగుతుంది. ఓడించేందుకు గాను మన చంద్రగుప్త మౌర్యుడికి సెల్యూకస్ నికేటర్ కొన్ని ప్రాంతాలను ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రాంతాలు ఏవి అని చెప్పేసి మనకు క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. ఆ ప్రాంతాల పేర్లు ఏంటి అంటే హిరాట్, కాబులు, గాంధార, బెలూచిస్తాన్ అనేటువంటి ఈ 4 ప్రాంతాలను సెల్యూకస్ నికేటర్ అనేవాడు చంద్రగుప్త మౌర్యుడికి ఇచ్చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఏం చేస్తాడు అంటే తన కూతురు అయినటువంటి ఏరన్ లేదా ఎరన్ అనేటువంటి ఆమెను కూడా ఇచ్చి సెల్యూకస్ నికేటరు చంద్రగుప్త మౌర్యుడికి ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. ఈ భారతీయ మనకు ఇరాట్, కాబూల్, గాంధార, బెలూచిస్తాన్ లాంటి ప్రాంతాలతో పాటుగా తన కూతురు నుంచి పెళ్లి చేసినందుకు గాను మన చంద్రగుప్త మౌర్యుడు ఏం చేస్తాడు అంటే అతనికి రిటర్న్ గిఫ్ట్గా 500 ఏనుగులను కూడా సెల్యూకస్ నికేటర్కు బహుకరించడం జరుగుతుంది చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికేటర్కు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటి అంటే 500 ఏనుగులు అనమాట, గజబలాలను ఇవ్వటం జరుగుతుంది. ఈ విషయాన్ని మనకు సెల్యూకస్ నికేటర్ మరియు చంద్రగుప్త మౌర్యుడికి వివాహ బంధం ఉంది అని పేర్కొన్నటువంటి చరిత్రకారుడు ఎవరు అంటే ఏరియన్ అనేటువంటి చరిత్రకారుడు ఈ విషయాలను పేర్కొనడం జరిగిందనమాట. చంద్రగుప్త మౌర్యుడికి సెల్యూకస్ నికేటర్ పంపినటువంటి రాయబారి పేరు ఏంటి అంటే మెగస్తనిస్. చంద్రగుప్త మౌర్యుడి వద్దకు సెల్యూకస్ నికేటరు ఒక రాయబారిని పంపిస్తాడు, ఆయన పేరే మెగస్తనిస్ అనమాట. చంద్రగుప్త మౌర్యుడి యొక్క మతం ఏంటి అంటే జైన మతం. జైన మతాన్ని స్వీకరించడం జరుగుతుంది చంద్రగుప్త మౌర్యుడు. ఈ చంద్రగుప్త మౌర్యుడిని భద్రబాహు అనేటువంటి జైన మత గురువు అనమాట. ఇతను జైన మత గురువు అయినటువంటి భద్రబాహు ఏం చేస్తాడు అంటే చంద్రగుప్త మౌర్యుడికి జైన మతాన్ని స్వీకరించేటట్లుగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ జైన మతంలో ఒక చెప్పుకోదగ్గటువంటి ఒక వ్రతం ఉంటుంది, దాని పేరే సల్లేఖన లేదా నల్లేఖన వ్రతం అనమాట. ఈ సల్లేఖన నల్లేఖన వ్రతం గురించి మన భద్రబాహు అనే ఇతను చంద్రగుప్త మౌర్యుడికి చెప్పి దాని గురించి చెప్పడం జరుగుతుంది. దాంట్లో ఏంటి అంటే ఇతను మనం చెప్పుకున్నాం ఇంతకు ముందుగానే, చంద్రగుప్త మౌర్యుడి యొక్క పరిపాలనా కాలం అంతా కూడా కరువు కాటకాలతో పూర్తిగా ఆ కాలంలో కూడా మనకు చంద్రగుప్త మౌర్యుడికి ఏ విధంగా అయినా కూడా నా ప్రజలు బాగుండాలి అని చెప్పేసి కోరుకోవడంతో అతను భద్రబాహు సలహా మేరకు ఏం చేస్తాడంటే నల్లేఖన లేదా సల్లేఖన వ్రతాన్ని అవలంబించడం జరుగుతుంది. ఇది జైన మతానికి సంబంధించినటువంటి వ్రతం అనమాట. నల్లేఖన సల్లేఖన వ్రతం అనేది దేనికి, ఏ మతానికి సంబంధించింది అంటే జైన మతం అనమాట. జైన మతంలో సల్లేఖన నల్లేఖన వ్రతాన్ని అవలంబించిన రాజు ఎవరు అన్నప్పుడు చంద్రగుప్త మౌర్యుడు అవుతాడు. చంద్రగుప్త మౌర్యుడు సల్లేఖన నల్లేఖన వ్రతాన్ని అవలంబించినటువంటి ప్రాంతం ఏది అన్నప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి శ్రావణ బెలగొల అనమాట. శ్రావణ బెలగొలలో ఈ చంద్రగుప్త మౌర్యుడు నల్లేఖన సల్లేఖన వ్రతాన్ని అవలంబించి చనిపోవడం జరుగుతుంది అనమాట. ఈ సల్లేఖన నల్లేఖన వ్రతం అంటే ఏంటి అంటే ఒక ఎవరైనా వచ్చేసి ఆహారము, నీరు, అలాగే శ్వాసను కూడా పూర్తిగా విడిచిపెట్టి మరణించేటటువంటి ఈ పద్ధతినే మనము సల్లేఖన నల్లేఖన వ్రతం అంటాము. ఈ సల్లేఖన నల్లేఖన వ్రతాన్ని చంద్రగుప్త మౌర్యుడు తన ప్రజలు తన రాజ్యము బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుని ఆ విధంగా ఉంటుందనే నమ్మకంతోనే సల్లేఖన లేదా నల్లేఖన వ్రతాన్ని అవలంబించి మన చంద్రగుప్త మౌర్యుడు శ్రావణ బెలగల్లో చనిపోవడం జరుగుతుందన్నమాట. ఈ విషయాలను అంటే చంద్రగుప్త మౌర్యుడు నల్లేఖన లేదా సల్లేఖన వ్రతాన్ని అవలంబించి చనిపోవడం జరిగిందన్నట్టుగా చెప్పినటువంటి ఆధారం ఏంటి అన్నట్టుగా హేమచంద్రన్ రాసినటువంటి పరశిస్తా పర్వాన్ అనేటువంటి పుస్తకం అనమాట. హేమచంద్రన్ రాసినటువంటి పరశిస్తా పర్వాన్ అనేటువంటి ఒక పుస్తకంలో ఈ విషయాలను రాయటం జరిగిందనమాట. అది మనకు అక్కడికి మనకు చంద్రగుప్త మౌర్యుడు చనిపోవడం జరుగుతుంది. చంద్రగుప్త మౌర్యుడి తర్వాత తన కొడుకు అయినటువంటి బిందుసారుడు మౌర్య వంశానికి రాజు అవుతాడనమాట. చంద్రగుప్తుని తర్వాత మౌర్య సామ్రాజ్యాన్ని పాలించిన వారు ఎవరు అంటే బిందుసారుడు. ఈ బిందుసారుడు ఎవడు అంటే చంద్రగుప్త మౌర్యుడి యొక్క కుమారుడు అనమాట. బిందుసారుడి గల మరో పేర్లు ఏంటి అన్నట్లయితే కనుక సింహసేన, అమిత్రగాత్ర అనేటివి మన బిందుసారుడి యొక్క మరొక పేర్లు. బిందుసారుడి పరిపాలనా కాలం ఏది అన్నప్పుడు క్రీస్తు పూర్వం 298 నుంచి 273 మధ్య బిందుసారుడి పరిపాలనా కాలం ఉంటుంది. ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వం 298 నుంచి 273 మధ్య ఉంటుందన్నమాట. బిందుసారుడి మతం ఏది అన్నప్పుడు అజీవక మతం. అలాగే మనకు చంద్రగుప్త మౌర్యుడి యొక్క మతం ఏదని చెప్పుకున్నాము? జైన మతం. అలాగే ఇక్కడ బిందుసారుడు అతని కొడుకు అయినటువంటి బిందుసారుడి మతం ఏది అంటే కనుక అజీవ మతం అనమాట. అజీవ మతాన్ని స్వీకరించేటట్లుగా సలహా ఇచ్చిన వ్యక్తి ఎవరు అని అంటే పింగళి వాస్తవ అనేటువంటి ఆయన అనమాట. ఈయన సలహా మేరకే మనకు బిందుసారుడు తన మతాన్ని అజీవక మతంలోకి మార్చుకోవడం జరుగుతుందనమాట. బిందుసారుడి యొక్క కుమారులు ఎంతమంది అంటే చాలా మంది ఉంటారు. వారిలో ముఖ్యమైనటువంటి వాళ్ళు ముగ్గురిని మాత్రం మనం చెప్పుకోవచ్చు. వీళ్ళు మాత్రమే హిస్టరీలో మనకు కనపడతారు. వాళ్ళు ఎవరు అంటే సుసీమ, అశోకుడు, మొగలిపుట్ట తిస్తా. వీళ్ళు ముగ్గురి గురించి మాత్రమే మనకు ప్రస్తావన వస్తుంది కాబట్టి వీళ్ళ గురించి మాత్రమే తెలుసుకుందాము. ఈ సుసీమ అనే అతను బిందుసారుడి రాజ్యంలో తక్షశిల యొక్క గవర్నర్గా వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే అశోకుడు కూడా ఉజ్జయినికి గవర్నర్గా వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మొగలితిట్ట తిస్స మాత్రము సన్యాసిగా మారిపోతాడు, అతను రాజు కాదనమాట. తర్వాత చంద్రగుప్త మౌర్యుడి యొక్క కుమారుడి పేరు బిందుసారుడు అని చెప్పుకున్నాం కదా. ఈ బిందుసారుడి కుమారుడులో అశోకుడు మాత్రమే తర్వాత రాజు అవుతాడని చెప్పేసి జోస్యం చెప్తాడు అనమాట. ఎవరు అంటే పింగళి వాస్తవ అనేటువంటి ఇప్పుడు మనకు బిందుసారుడికి యొక్క మతాన్ని అజీవక మతాన్ని స్వీకరించేటట్లు చేసినటువంటి ఈ పింగళి వాస్తవ అనే అతనే ఏం చెప్తాడు అంటే బిందుసారుని తర్వాత ఈ రాజ్యాన్ని అధిరోహించేటువంటి వారు ఎవరు అన్నప్పుడు అశోకుడు మాత్రమే బిందుసారుని తర్వాత మౌర్య సామ్రాజ్యానికి రాజు అవుతాడని చెప్పేసి జోస్యం చెప్పడం జరుగుతుంది అనమాట. బిందుసారుని ప్రధానమంత్రులు ఎవరు అన్నప్పుడు కల్లాటకుడు, కౌటిల్యుడు, రాధాగుప్త. కల్లాటకుడు అనేవాడు ముఖ్యమైనటువంటి ప్రధానమంత్రి అనమాట. అతని తర్వాత కౌటిల్యుడు. కౌటిల్యుడు అనేవాడు మనకు ఆల్రెడీ తెలుసు. చంద్రగుప్త మౌర్యుడు రాజును, చంద్రగుప్త మౌర్యుడిని రాజును చేసినటువంటి వ్యక్తి కౌటిల్యుడు అనమాట. ఈ కౌటిల్యుడు ఆ తర్వాత తన చంద్రగుప్త మౌర్యుడి కుమారుడైనటువంటి బిందుసారుని వద్దను కూడా ప్రధానమంత్రిగా వర్క్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రాధాగుప్త అనేటువంటి ఒక ప్రధానమంత్రి కూడా ఉంటాడు. ఇతను ఆ తర్వాత వచ్చేటటువంటి బిందుసారుని కొడుకు అయినటువంటి అశోకుడి పరిపాలనా కాలంలో కూడా ప్రధానమంత్రిగా వర్క్ చేయడం జరుగుతుంది. బిందుసారుని ఉద్దేశించి మనకు చంద్రగుప్త మౌర్యుడి తర్వాత బిందుసారుడు కదా, ఈ బిందుసారుడి యొక్క పరిపాలన అనేది రెండు సముద్రాల మధ్య జరిగింది. రెండు సముద్రాలు ఉన్నటువంటి దేశం మొత్తాన్ని కూడా పాలించాడు అని చెప్పేసి తారానాథ్ అనేటువంటి గ్రంథంలో పేర్కొనడం జరిగిందనమాట. ఈ బిందుసారుని కాలంలో ఇద్దరు విదేశీ యాత్రికులు, అంటే విదేశీ యాత్రికులు మనకు భారతదేశానికి అంటే మౌర్య వంశానికి రావడం జరుగుతుంది. వాళ్ళు ఎవరే అంటే తైమోకాస్ అనమాట. తైమోకాస్ అనే అతను సిరియా దేశం నుంచి వస్తాడు. సిరియా దేశంలో ఆంటిమోకాస్ అనే అతని యొక్క ప్రతినిధిగా డైమోకాస్ అనే అతను ఇండియాకి అంటే మౌర్య వంశాన్ని సందర్శించడం జరుగుతుంది. అలాగే డైనినిమాస్ అనేటువంటి ఇంకొక విదేశీ యాత్రికుడు కూడా మౌర్య వంశాన్ని సందర్శించడం జరుగుతుంది. ఇతను ఈజిప్ట్ దేశం నుంచి వస్తాడు. ఈజిప్ట్లో ఫిలడెల్ఫాస్ అనేటువంటి ఒక ప్రతినిధిగా ఇతను మౌర్య వంశాన్ని సందర్శించడం జరుగుతుందన్నమాట. బిందుసారుడు సిరియా రాయబారి అయినటువంటి డైమోకాస్ను ఏమని తెమ్మని చెప్పడం జరుగుతుంది అంటే, సిరియా దేశం నుంచి వస్తాడు కదా, అతను వచ్చేటప్పుడు ఈ వస్తువులు 3 వస్తువులు తెమ్మని తీసుకురామని చెప్తాడు అనమాట. అవేంటివి అంటే అక్కడి నుంచి ఒక తాత్వికుడిని, మద్యం అంటే వైన్, అత్తిపండు, అత్తిపండు అని అంటే అరటిపండు కాదు అత్తిపండు అనమాట. ఈ మూడింటిని తీసుకురామని చెప్తే మనకు ఈ డైమోకస్ ఏం చేస్తాడు అంటే కేవలం అత్తిపండు మద్యాన్ని మాత్రం తీసుకొస్తాడు, తాత్వికుడిని తీసుకురాడనమాట. తర్వాత బిందుసారుడు మరణించిన కాలం ఎప్పుడు అంటే క్రీస్తు పూర్వము 273లో. 273లో క్రీస్తు పూర్వము 273లో బిందుసారుడు మరణిస్తాడు. ఆ తర్వాత జరిగి ఒక దాదాపు 4 ఇయర్స్గా మనకు యుద్ధాలు అనేటివి జరుగుతాయి. ఆ యుద్ధాలను ఏమంటారు అంటే వారసత్వ యుద్ధాలు. ఎవరి కాలం తర్వాత వారసత్వ యుద్ధాలు జరుగుతాయి అంటే బిందుసారుని తర్వాత. ఆ రాజ్యానికి ఎవరు వారసులు అన్నట్టుగా యుద్ధాలు జరుగుతాయి అనమాట. ఆ యుద్ధాలను వారసత్వ యుద్ధాలు అని పిలుస్తారు. ఎన్ని సంవత్సరాల పాటు జరుగుతుందంటే 4 సంవత్సరాల పాటు వారసత్వ యుద్ధాలు జరుగుతాయి. వారసత్వ యుద్ధాల్లో అశోకుడు తన ఎంతమంది సోదరులను చంపి రాజు అవుతాడు అంటే 99 మంది రాజులు, 99 మంది తన సోదరులను చంపి బిందుసారుని తర్వాత అశోకుడు అనేవాడు రాజు అవుతాడనమాట. అశోకుడు చంపకుండా వదిలేసినటువంటి తన సోదరుడు ఎవడు అన్నప్పుడు మొగలిపుట్ట తిస్తా. ఎందుకంటే ఇతను రాజరికం కోసం పోరాడలేదు, జస్ట్ ఒక సన్యాసిలాగా ఉంటాడనమాట. అశోకుడు తన సోదరులను చంపి రాజు అయినట్టు రాసినటువంటి పుస్తకం ఏది అంటే దివ్యవదన అనేటువంటి పుస్తకం. ఇప్పటి వరకు మనము మౌర్య వంశంలో అప్ టు అశోకుడు రాజు అయ్యేంత వరకు చదువుకోవడం జరిగింది. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ వీడియోలో అశోకుడు గురించి తెలుసుకుందాము. ఇప్పటి వరకు మనం చూసినటువంటి విషయాలలో సుదర్శన్ తటాకం గురించి చెప్పినటువంటి శాసనం జూనాగఢ్ శాసనము. జూనాగఢ్ శాసనము మాత్రమే, జూనాగఢ్ లేదా గిర్నార్ శాసనమే భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనము. సెల్యూకస్ నికేటర్కు మరియు చంద్రగుప్త మౌర్యుడికి మధ్య ఉన్నటువంటి వివాహ బంధం గురించి ఎవరు చెప్పడం జరిగింది అంటే చరిత్రకారుడు ఎవరు చెప్పారు అంటే ఏరియన్ అనే అతను. చంద్రగుప్త మౌర్యుడి పరిపాలన వద్దకు సెల్యూకస్ నికేటర్ పంపినటువంటి రాయబారి ఎవరు అన్నప్పుడు మెగస్తనీస్ అవుతాడు. చంద్రగుప్త మౌర్యుడి మతం ఏది అన్నప్పుడు జైన మతం అవుతుంది. అలాగే మనకు చంద్రగుప్త మౌర్యుడి యొక్క కుమారుడు అయినటువంటి బిందుసారుడి యొక్క మతం ఏది అన్నప్పుడు అజీవక మతము. ఇతను అజీవక మతాన్ని ప్రోత్సహించినటువంటి వారు పింగళి వాత్సవ. అలాగే చంద్రగుప్త మౌర్యుడికి జైన మతాన్ని స్వీకరించడంలో పాత్ర వహించినటువంటి వారు భద్రబాహు అనే అతను. భద్రబాహునే మనకు సల్లేఖన నల్లేఖన వ్రతం గురించి చంద్రగుప్త మౌర్యుడికి చెప్పి అతని ద్వారా నల్లేఖన సల్లేఖన వ్రతం చేయించడం జరుగుతుంది. తర్వాత ఈ నల్లేఖన సల్లేఖన వ్రతం ద్వారా చంద్రగుప్త మౌర్యుడు చనిపోయినట్లుగా చెప్తున్నటువంటి పుస్తకం ఏది అన్నప్పుడు పరిశిష్ట పర్వాన్ అనేటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని పరిశిష్ట పర్వాన్ అనేటువంటి పుస్తకాన్ని రాసింది ఎవరు అన్నట్టయితే హేమచంద్రన్ అనే అతను రాయడం జరిగింది. చంద్రగుప్త మౌర్యుడు భారతదేశంలో పరిపాలించినటువంటి ప్రాంతం ఏది అన్నప్పుడు తూర్పున బీహార్ వరకు, పడమర పర్షియా వరకు, ఉత్తరాన హిమాలయాల వరకు, దక్షిణాన తిరున్వేలి వరకు చంద్రగుప్త మౌర్యుడు తన దేశాన్ని పాలించడం జరిగింది. తర్వాత చంద్రగుప్త మౌర్యుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏకం చేసి మొత్తం దేశాన్ని ఏకం చేసి పాలించాలని ఆకాంక్షించి పాలించినటువంటి రాజు ఎవరు అంటే మొట్టమొదటి రాజు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు అనమాట. చంద్రగుప్త మౌర్యుడు మొట్టమొదటిసారి భూమిని కూడా సర్వే చేయించడం జరిగింది. గ్రీకు గ్రంథాల్లో చంద్రగుప్త మౌర్యుడి గురించి ఏం చెప్తున్నారు అంటే శాండ్ర కటోస్ అని చెప్తడం జరుగుతోంది. చంద్రగుప్త మౌర్యుడి యొక్క రాజధాని ఏది అన్నప్పుడు పాటలీపుత్రము. పాటలీపుత్రాన్ని నిర్మించింది మాత్రము అజాతశత్రువు నిర్మించాడని చెప్పుకోవచ్చు. మనకు సుదర్శన తటాకాన్ని తవ్వించింది ఎవరు అన్నప్పుడు చంద్రగుప్త మౌర్యుడు. సుదర్శన తటాకం గురించి చెప్పినటువంటి శాసనం ఏదన్నప్పుడు జూనాగఢ్ శాసనము. ఇవి మనకు ఈ వాటి వీడియోలో ముఖ్యమైనటువంటి పాయింట్స్గా మనం చెప్పుకోవచ్చు. రేపటి వీడియోలో మనం అశోకుడు గురించి పూర్తి వివరాలు అనేటివి, అశోకుడి గురించి ఆ తర్వాత వచ్చేటువంటి వంశాల గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద కనిపిస్తున్నటువంటి red colour subscribe button click చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.